హైదరాబాద్ చైతన్యపురి Musi పరివాహక ప్రాంత ప్రజలు సీఎం రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ ఇళ్లు తమకే కావాలని, ప్రభుత్వం ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఇళ్లు తమకి అవసరం లేదని కాలనీ వాసులు చెబుతున్నారు. సామాన్య ప్రజల్ని బాధ పెడుతున్నారంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై మహిళలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కూల్చివేతలు విరమించుకోకపోతే రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పట్ల కఠినంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. మార్పు కావాలని కాంగ్రెస్ కి ఓటు వేసినందుకు తగిన బుద్ధి చెప్పారన్నారు మహిళలు.
ఆయన ప్రభుత్వంలో ఒక మాట ఉంటది, నీ ప్రభుత్వం నువ్వు గద్దెకెక్కినాక ఇట్లా మొత్తము అందరిని నాలమట్టం చేయడానికి వచ్చిన సామాన్యులని, ఏ సామాన్యులని రోడ్డుకిచ్చి చేసి నువ్వు ఈడ డెవలప్మెంట్ చేస్తావు? మీరు ఒకసారి వినండి. రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇట్లా సామాన్యులను బాధ పెడుతుంది? సామాన్యులను బాధ పెట్టడానికే వచ్చిందా? మా ఇండ్లు మాకు ఉంచండి, మీ ఇంట్లో వేసుకోండి, మీ ఇంటి ముందర ధర్నా చేస్తాం మీరు ఇది విరమించుకోకుంటే. రేవంత్ రెడ్డి గారు, దానం కిషోర్ గారు, రంగనాథ్ గారు, మీరందరూ విరమించుకోండి. మీ ప్లానింగ్ ఏముందో కానీ, లేకుంటే మీ ఇంటి దగ్గర మీ ఆఫీసుల దగ్గర వచ్చి మేము ధర్నా చేస్తాం. మేము అక్కడే వండుకొని తింటాం, మీ ఇళ్ళలోనే ఉంటాం మేము. మా ప్రాణాలు తీసుకున్నాక చేసుకోండి మీరు. దానం కిషోర్ గారు బాగా మాట్లాడుతున్నారు. మా పిల్లలకంటే స్కూల్ తయారు చేస్తున్నారంట, మా పెద్దవాళ్ళు ఉంటే హాస్పిటల్ తయారు చేస్తున్నారంట. మీ ఇంటికి చేసుకోండి, మీ పిల్లలకు చేసుకోండి. మా పిల్లలకి ఏం కావాలో మేము చేసుకున్నాం ఇక్కడ మా ఇళ్ళల్లో.
మీరందరూ బయటకు వచ్చి ప్రజలను అంతా గోసలా పడుతున్నారు, అందరినీ కాపాడుకోరన్నా మీరు. తలసాని సీనన్న బయటికి రానన్న ప్రజలను చూడండి. పద్మారావు అన్న బయటికి రాని, పీజే లేడు, ఆయన ఉంటే ఇప్పటివరకు ఎప్పుడు వచ్చేసి ప్రజలను కాపాడుకుంటుండే. పిల్ల జిల్లల్ని అందరినీ సల్లా కాపాడురన్న, మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలను కాపాడురన్న.